హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవి ఒంగోలు జాతి కోళ్ళు అండి. ఇవి ఇవి ఒంగోలు నుంచి తెప్పించాము. ఇవి జాతి కోళ్ళు, బెరస జాతి అంటారండి వీటిని. మంచి ఫైటర్లు ఇవి. ఈ విధంగా ఉంటాయి. ఈ కోళ్ళను చాలా జాగ్రత్తగా పెంచుకోవాలండి. అంటే ఫీడ్ కానీ ఇవన్నీ అన్నీ సరి చూసుకుంటూ పెంచుకోవాలి. ఇవి రెండు పుంజులు, ఇవి పెట్టెలు ఇంకా ఉండాలి, అవి అక్కడ వెళ్ళిపోయినట్టున్నాయి. అది కనబడే చిన్న చిన్న పిల్లలు అవి. ఈ ఇవి క్రాస్ బీడ్ కాదండి, ఒరిజినల్. ఇది క్రాస్ బీడ్ అంటే వేరేలా ఉంటాయి, ఇవి ఒరిజినల్. ఇవన్నీ ఈ విధంగా ఉంటాయండి. ఇంకా ఇది చిన్న పిల్లలండి, ఇవి చిన్న చిన్న పిల్లలు ఇవి. Okay friends, bye.